మరో ఎన్నికల హామీని అమల్లోకి తెస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. గతంలో ఇచ్చిన హామీ మేరకు ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెచ్చింది చంద్రబాబు సర్కార్. అమల్లోకి తెచ్చింది. గత ప్రభుత్వ హయాంలో ఎదురైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఆ పరిస్థితి రాకుండా చర్యలు చేపట్టింది ప్రభుత్వం.
ఏపీలో అమలవుతోన్న పాత ఇసుక విధానం రద్దయింది. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ అమల్లోకి తెస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీలు ఏర్పాటయ్యాయి. ఈ కమిటీల్లో జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్ సహా వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు ఉంటారు. జిల్లాల్లోని స్టాక్ పాయింట్లను స్వాధీనం చేసుకోవాలని ఆ కమిటీలకు సూచించింది ప్రభుత్వం. రాష్ట్రంలోని వివిధ స్టాక్ పాయింట్లలో 49 లక్షల మెట్రిక్ టన్నుల మేర ఇసుక అందుబాటులో ఉందని ప్రభుత్వం వెల్లడించింది. ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీల్ని ఈ కమిటీ నిర్ధారిస్తుంది. ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద లోడింగ్, రవాణా ఛార్జీల చెల్లింపుల్ని కేవలం డిజిటల్ విధానం ద్వారానే జరపాలంటూ ప్రభుత్వం ఆదేశించింది. ఇసుకను తిరిగి విక్రయించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలుంటాయని, భవన నిర్మాణం మినహా ఉచిత ఇసుకను మరే ఇతర అవసరాలకు వినియోగించొద్దని తెలిపింది. ఇసుక అక్రమ రవాణా చేసినా, ఫిల్లింగ్ చేసినా జరిమానాలుంటాయని ఉత్తర్వుల్లో పేర్కొంది. వినియోగదారులకు ఇసుకను అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా ఈ మార్గదర్శకాలు జారీ చేసినట్లు వెల్లడించింది ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం పట్ల భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పలుచోట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి టీడీపీ నేతలు పాలాభిషేకం చేశారు.
ఈ రోజున గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున రాష్ట్ర ప్రజలకు కార్మికుల కష్టాలు తెలుసుకొని గతంలో ఎన్నికల ముందు కానీ పాదయాత్రలో కానీ లోకేష్ బాబు గారు యువగళంలో కానీ మొత్తం కూడా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి మరి ఈ ప్రభుత్వంలో ముందుగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరి కార్మికులైనటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ రోజున ఇక్కడ కార్యక్రమం పెట్టారు. వారికి పాలాభిషేకం చేస్తూ మా నాయకులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత ప్రభుత్వ హయాంలో అమలైన ఇసుక విధానంలో అక్రమాలు జరిగాయన్న ఆరోపణల నేపథ్యంలో ఉచిత ఇసుక విధానం పారదర్శకంగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. అందుకే నగదు లావాదేవీలకు అవకాశం లేకుండా డిజిటల్ చెల్లింపుల ద్వారా మాత్రమే నామినల్ ఛార్జీల్ని వసూలు చేస్తున్నారు.